మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నన్ను క్షమించండి, ఇలా వెళ్ళటం కరెక్ట్ కాదనిపిస్తోందని భూమి అంటే నన్ను కట్టుకోవాలంటే ఇదొక్కటే మార్గం ఉందని నేను నీకు నచ్చ చెప్పాను కదా భూమి, అది నీకు అర్థం కావట్లేదా అని గగన్ అరుస్తూ ఉంటాడు. అది కాదండి, నేను మా నాన్నను వదిలి రాలేనండి, అర్థం చేసుకోండి అని భూమి అంటుంది. అబ్బా భూమి, మా అమ్మ అంటే నాకు ప్రాణమని తెలుసు కదా, అలాంటి నేను మా అమ్మకి అబద్ధం చెప్పి మా అమ్మని కొన్ని రోజులు వదిలేసి వచ్చాను. ఇప్పుడు నువ్వు అలా కొన్ని రోజులు మీ నాన్నని వదిలేసి రాలేవా అని గగన్ నిలదీస్తూ ఉంటే, అది కాదండి, మీ అమ్మగారితో మీరు ఇప్పటి వరకు టైం స్పెండ్ చేశారు, కానీ ఇప్పుడే మా నాకు మా నాన్నని నిజం తెలిసింది. మరి మా నాన్నని ఒక్క కొన్ని రోజులు కూడా టైం స్పెండ్ చేయకుండా ఎలా వదిలి రాగలనండి అని భూమి అంటుంది. చూడు భూమి, మన ఇద్దరి పెళ్ళికి ఆయన ఎప్పటికీ కూడా అంగీకరించడు. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను, మా ఇద్దరిలో ఎవరో ఒకరిని మాత్రమే సెలెక్ట్ చేసుకునే పరిస్థితి వస్తే నీకు ఎవరు కావాలి, మీ నాన్ననా నేనా చెప్పు భూమి అని వేలు చూపిస్తూ గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. వెంటనే భూమి గగన్ చేయి పట్టుకొని, ప్లీజ్ అండి, ఆ మాట మాత్రం మాట్లాడకండి, నాన్న మన పెళ్ళికి అంగీకరిస్తాడన్న నమ్మకం నాకు ఉందండి అని భూమి అంటుంది. ఆశలు అడియాసలై నా కన్నీళ్లు కూడా ఇంకిపోయాయి భూమి, నాకు ఏ మాత్రం కూడా నమ్మకం లేదు, నాకు చాలా విసుగొచ్చేసింది. నేను మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటావు, నీకు మీ నాన్న కావాలా నేను కావాలా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. అది కాదండి అని భూమి అంటే, వద్దు ఇంకేమీ మాట్లాడొద్దు, ఒక్క మాట కూడా మాట్లాడొద్దు, చెప్పు నేనా మీ నాన్ననా అని గగన్ గట్టిగా నిలదీస్తూ ఉంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్ర చాలా సంతోషపడుతూ ఉంటాడు. అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నిన్నే భూమి అడుగుతున్నది, నేనా మీ నాన్ననా అని గగన్ అంటే భూమి ఏడుస్తూ నేను రాలేనండి అని మాత్రమే సమాధానం చెప్తుంది. ఇక దాంతో గగన్కి చాలా కోపం వస్తుంది. ఇదే మనం కలుస్తున్న చివరిసారి, ఇంకెప్పుడు కూడా మనం కలవము, ఒకవేళ పొరపాటున ఎదురు పడినా నువ్వు ఎవరో నేను ఎవరో అని గగన్ అంటాడు. అది కాదండి అని భూమి మాట్లాడుతున్నా కూడా ఇక గగన్ చాలా కోపంగా ఇంకేం మాట్లాడొద్దు అంటూ భూమి బ్యాగ్ని తీసి నేలకేసి విసిరి కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటే శరత్చంద్ర సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే శరత్చంద్ర కుప్పకూలి ఏడుస్తున్న భూమి దగ్గరికి వచ్చి అమ్మ భూమి అని పిలవగానే భూమి ఒక్కసారిగా నాన్న అంటూ శరత్చంద్రని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఇద్దరు గదిలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. చూడమ్మా భూమి, నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన ఆ గగన్ గారిని కాదని నా కోసం ఇక్కడే ఉండిపోయావమ్మా. ఈ కాలంలో తల్లిదండ్రుల్ని వదిలేసి ప్రేమించిన వారితో వెళ్ళిపోతూ ఉంటే నువ్వు మాత్రం నా కోసం ఉండిపోయావమ్మా భూమి. ఆ గగన్ గారిని తప్పించి ఇక నీకు ఏం కావాలన్నా అడుగు తల్లి, నేను నీ కాళ్ళ దగ్గర తెచ్చి పెడతాను. నువ్వు నా కోసం ఇంత చేసావు కదా, నేను నీ కోసం ఏదో ఒకటి చేయాలి, నీకేం కావాలో అడుగు తల్లి అడుగు అని శరత్చంద్ర అంటాడు. నేను గగన్ గారిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను నాన్న. గగన్ గారు ఇప్పుడు గగనమంతా దూరం అయిపోయారు, ఇక నాకు ఎప్పటికీ దగ్గర కారు, నాకు ఏమీ అవసరం లేదు నాన్న.
జీవితాంతం మీతో కలిసి మీరే ప్రపంచమని బ్రతికేస్తాను. నా చివరి శ్వాస వరకు మీతోనే గడుపుతూ ఈ మీ ఇంట్లోనే ఉంటాను నాన్న ఉంటానని భూమి చెప్పి ఇక శరత్చంద్ర గుండెలపై పడుకొని బాధపడుతూ ఉంటుంది. తర్వాత గగన్ బారుకు వెళ్ళి కుర్చీలో కూర్చొని ఉంటే అప్పుడే వెయిటర్ అక్కడికి వచ్చి సార్ ఏం తీసుకురావాలి చెప్పండి సార్ అని అడుగుతూ ఉంటే ఏదుంటే అది నీ ఇష్టం వచ్చింది తీసుకురా అని గగన్ అంటాడు. సార్ మీ బ్రాండ్ ఏదో చెప్తే అదే తీసుకువస్తాను సార్ అని అతను అంటాడు. గుండెల్లో భరించనంత బాధ ఉంది, దగ్గించే ఏ బ్రాండ్ అయినా సరే తీసుకురా అని గగన్ అంటాడు. ఇక వెయిటర్ మందు తీసుకొచ్చి టేబుల్పై పెట్టగానే గగన్ ఒక పెగ్గు వేసేస్తాడు. నోట్లో పోసుకొని పోసుకోగానే గగన్కి వామిటింగ్ అయిపోతుంది. అయినా కూడా గగన్ వామిటింగ్ చేసుకొని మళ్ళీ రెండో పెగ్గు తాగేస్తాడు. అలా రెండోసారి కూడా వామిటింగ్ అవుతూ ఉంటే వామిటింగ్ రాకుండా చాలా బలవంతంగా ఆపుకొని మరీ పెగ్గుల మీద పెగ్గులు చాలా ఫుల్గా తాగేస్తూ ఉంటాడు. వెయిటర్ రా, వెయిటర్ తీసుకురా అని పిలుస్తూనే ఉంటాడు. సార్ ఇప్పటికే చాలా ఎక్కువగా తాగేశారు సార్, వద్దు సార్ అని వెయిటర్ అంటే లేదు నా బాధ ఇంకా తగ్గలేదు తీసుకురా చెప్తున్నాను కదా అని గగన్ అరుస్తూ ఇంకా తాగుతూనే ఉంటాడు. శరత్చంద్ర గదిలోకి రాగానే బావా భూమి వాడితో వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోయింది కదా బావా, నీకు సంతోషమే కదా, ఇంకెందుకు బాధపడుతున్నావు అని అపూర్వ అంటే లేదు అపూర్వ, భూమి ఆ గగన్ గారితో వెళ్ళకపోయినా కూడా నా వల్లే భూమి వెళ్ళలేకపోతోందని నాపై ద్వేషం పెంచుకుంటుంది. నేను భూమి జీవితంలో విలన్లా మారిపోతున్నాడు. గగన్ని చాలా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. నా వల్లే ఇప్పుడు వెళ్ళటం లేదంటే ఎప్పటికీ భూమి నాపై ద్వేషంతోనే ఉంటుంది. అసలు నాన్న వల్లే నేను వెళ్ళలేకపోయానని భూమిలో బాధ భయం నేను కల్లారా చూశాను అపూర్వ, కల్లారా చూశాను. అసలు ఆ గగన్ గారిని ఎందుకు ప్రేమించాలి? వాణ్ణి తప్పించి ఇంకెవరినైనా ప్రేమించి ఉంటే బాగుండేది కదా. నేను ఈ బాధని భరించలేకపోతున్నాను. భూమి ఎప్పటికైనా నాపై ద్వేషం పెంచుకుంటుంది అని శరత్చంద్ర బాధపడుతూ ఉంటే చూడు బావా, నువ్వు భూమి జీవితంలో విలన్లా మారకుండా నేను చూసుకుంటాను బావా, నా ప్రాణాన్ని ఇచ్చైనా సరే నువ్వు నీపై ద్వేషం రాకుండా నేను చూసుకుంటాను అని శరత్చంద్ర చేతిలో చేయి వేసి మరీ అపూర్వ మాట ఇస్తుంది. తర్వాత గగన్ అందరూ వెళ్ళిపోయినా కూడా ఇంకా కూర్చొని తాగుతూనే ఉంటారు. వెయిటర్ తీసుకురా అని అంటే సార్ క్లోజింగ్ టైం అయింది సార్, మీరు ఇక వెళ్ళిపోవాలి సార్ అని వెయిటర్ చెప్తాడు. ముందు తీసుకువస్తావా లేదా అని గగన్ అరుస్తూ ఉంటే సార్ కావాలంటే పార్సల్ ఇస్తాను సార్ అని వెయిటర్ అంటాడు. సరే తీసుకురా అని అనడంతో ఒక పెద్ద ఫుల్ బాటిల్ని వెయిటర్ తీసుకువస్తాడు. ఇక ఫుల్ బాటిల్ కూడా ఎత్తేసి గగన్ తాగుతూ ఉంటాడు. సార్ ఒంటి గంట అయిపోయింది సార్, అందరూ వెళ్ళిపోయారు, మీరు కూడా వెళ్ళాలి సార్, క్లోజ్ చేయాలి సార్ అని వెయిటర్ బతిమలాడుతూ ఉంటాడు. ఇక బిల్ కోసం పర్సున్ మొత్తం కూడా వెయిటర్ పై విసిరి పడేస్తాడు. ఇక గగన్ సరే వెళ్తున్నాను అంటూ ఫుల్ బాటిల్ని ఎత్తి తాగుతూ తూలుతూ తుల్లుతూ కింద పడిపోతూ ఉంటాడు. సార్ సార్ జాగ్రత్త సార్ అని వెయిటర్ జాగ్రత్తలు చెప్తుంటే అప్పుడు గగన్ కొంచెం ఇంకా తాగుతూ తూలుతూనే వెళ్తూ ఉంటాడు.